హాయ్ అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే కొబ్బరి జున్ను రెడీ చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. కొబ్బరికాయ ఒకటి కావాలి, ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, షుగర్, అంతేనండి. ఓకేనా? తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా ఈ కొబ్బరికాయని పగలగొడదామండి. కొట్టి పీసెస్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, కొబ్బరికాయని కట్ చేసి ఇలా బ్రౌన్ పార్ట్ తీసానండి. పైది బ్రౌన్ పార్ట్ అని తీసేసాను. ఇవి చక్కగా ముక్కలుగా చేసేద్దాం. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ చేసేద్దామండి. ముందు ముక్కలు కట్ చేసుకుందాం. ఇట్లా ఇట్లా సన్నగా కట్ చేసేద్దాం. జార్ తీసుకున్నా, అట్లాగే కొలవడం కోసం ఒక కప్పు తీసుకున్నానండి. కొబ్బరి ముక్కలు ఈ కప్పులో పులిసేద్దాం. కప్పు, 2 కప్పులు ముక్కలు వచ్చినాయి. శుభ్రం మిక్సీ చేసేద్దామండి. ఓకేనా? మిక్సీ చేసేద్దామండి కొబ్బరి ముక్కల్ని. ఇదిగోండి, మెత్తగా అయిపోయిందిగా పేస్ట్ లాగా. ఒక కప్పు వాటర్ వేద్దాం.
అక్కడ పెట్టు మధ్యలో.
ఇదిగోండి, కప్పుతో కప్పు వాటర్ వేద్దాం. అట్లా ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేద్దాం. మళ్ళీ ఇంకో కప్పు వాటర్ వేద్దామండి. ఓకేనా? 2 కప్స్ అన్నమాట. స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ చేసేద్దామండి. కొబ్బరి పాలు తీసేసామన్నమాట. దీంతో కొబ్బరి ఉండలు చేసుకుందాం, బెల్లం వేసి చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో ఇంకా చాలా సారం ఉంటుంది కదండి, మనం కొంచెం వేసాం కదా వాటరు. పాలు చక్కగా చిక్కగా ఉన్నాయి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పాలతో జున్ను చేసేద్దాం. పాలు పక్కన పెట్టుకుందామండి. కార్న్ఫ్లోర్ కలుపుదాం దీంట్లో. ఓకే, పావు కప్పు కంటే కాస్త ఎక్కువ, అర కప్పు తక్కువ షుగర్ తీసుకున్నా. ఓకేనా? దీంట్లో వేసేద్దాం. అట్లాగే మేము కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఓకేనా? కలిపేద్దాం దీంట్లో. పాలలో గడ్డ లేకుండా కలుపుదామండి.
మన దగ్గర ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు, అలాగే దేనికైనా కొబ్బరి ముక్కలు ఉన్నప్పుడు ఇట్లా సింపుల్గా ఒక 10 మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి. కొబ్బరి జున్ను చాలా బాగుంటుంది, టేస్టీగా. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో స్టవ్లో ఇచ్చానండి. స్టవ్ మీద పెట్టేసి ఇంక ఇలా స్లోగా తిప్పుతూ ఉన్నామండి, ఇది చిక్కబడే వరకు. ఓకేనా? గడ్డ అవ్వకుండా తిప్పాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా తిప్పుతూ ఉన్నా. ఇదిగోండి, ఫ్లేవర్ కోసం వెన్నెలా ఎసెన్స్ ఒక 2 డ్రాప్స్ వేద్దామండి, ఎక్కువ వద్దు, చాలండి. ఫ్లేవర్కే అయిపోయినా పర్లేదు, సేమ్ కోకోనట్ ఫ్లేవరే ఉంటుంది. కాస్త వేద్దాంలే. చూడండి, ఈ విధంగా అవ్వాలన్నమాట. కొంచెం ఇప్పుడు బౌల్లో షిఫ్ట్ చేసేద్దాం. ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. ఎంత ఒక 5 మినిట్స్లో అయిపోయింది. చాలా ఈజీగా చేసుకుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఓకేనా? ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఈ విధంగా ఉన్నప్పుడు బౌల్లో షిఫ్ట్ చేసేద్దాం. ఓకేనా? బౌల్లోకి వేసేద్దామండి. కొద్దిసేపు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడదామండి, ఒక హాఫ్ అన్ అవర్. ఓకే, ఇదిగోండి కొబ్బరి జున్ను పాలు తీసిన తురుము, ఇది కొబ్బరి తురుము. ఇదిగోండి, దీంతో చక్కగా కొబ్బరి లడ్డు చేసేద్దామండి. ఓకేనా? ఇది ఎందుకు వేస్ట్ చేయడం, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా స్టవ్ వెలిగించేద్దాం. అట్లాగే తురుము పెట్టుకున్న ఒక కప్పు బెల్లం వేద్దామండి. ఇదిగోండి, ఇలాగ స్లోగా తిప్పుతా ఉండగా బెల్లం అంతా కరుగుతుందన్నమాట. కరిగి అప్పుడు పాకంలాగా వస్తుంది, అప్పుడు లడ్డు తయారవుద్ది. ఓకేనా? ఇట్లా తిప్పుతూ ఉన్నాం. ఆల్మోస్ట్ బెల్లం అంతా కరిగిపోయింది. ఓకే, ఇదిగోండి కొబ్బరి లడ్డూలోకి 2 యాలకులు పొడి చేసుకున్నాం. ఓకే, కొబ్బరి నవ్వుసుకు అయిపోయిందండి. ఇదిగోండి, ఇంకా గమ్మిష్ వచ్చేసింది, స్టిక్కినెస్. ఇప్పుడు ఇదిగోండి యాలకులు పౌడర్ చేసాం కదా, వేసేద్దాం. ఫ్లవర్ కోసం అన్నమాట. తిప్పేద్దాం ఒకసారి.
యాలక్కాయలు వేసేసరికి మంచి స్మెల్ వచ్చేస్తుందండి. ఓకే, ఇంకా స్టవ్ కట్టేద్దాం. బౌల్లో కూడా వేసేద్దాం. ఇది లడ్డు ఇచ్చేసాం. కొంచెం చల్లారనిచ్చి గోరువెచ్చగా లడ్డూలు చుట్టేద్దాం. గోరువెచ్చగా ఉండగా శుభ్రంగా ఈ లడ్డూలు చుట్టేద్దాం. కొబ్బరి లడ్డూలండి. కొంచెం కొంచెం తీసుకుని చుట్టారు. ఇంకెంతకంటే స్టిక్కీ అయింది అనుకోండి, అది ఒకలాగా పాకం ఎక్కువైపోయింది అన్నమాట. ఇట్లా లైట్గా ఇట్లా వస్తే చాలు అన్నమాట. కొంచెం గమ్మిష్గా ఉంటే చాలు లడ్డూకి. ఇదిగోండి, జున్ను చల్లబడిన తర్వాత ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచాను. ఇప్పుడు ప్లేట్లోకి తిప్పేద్దామండి. మనం చక్కగా వచ్చేసింది చూసారా. దీంట్లో గార్నిష్ చేద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో జున్ను. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ కొబ్బరి జున్ను ఈ విధంగా తయారు చేస్తే. ఓకేనా? అట్లాగే ఈ కొబ్బరితో కొబ్బరి లడ్డూలండి, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి కొబ్బరి లడ్డు కూడా చూడండి చక్కగా జ్యూసీ జ్యూసీగా చక్కగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఓకేనా? Thank you for watching.